పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనంలో, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. స్తోత్రం చెప్పడు, రెండు చేతులు పైకెత్తి. మోషే జీవితము, అతని జీవితము ఎలాగ ప్రారంభమైంది అని అంటే ఒక రాజుగా ప్రారంభమైంది. అతని జీవితము రాజుగా ప్రారంభమయ్యి వెళుతూ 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 ఒకానొక సందర్భములో ఒక వ్యక్తిని కోపంతో కొట్టేస్తాడు. అడుగుతాడు ఒక వ్యక్తి వచ్చి, నువ్వెవరయ్యా అని అడుగుతున్నప్పుడు, నువ్వెవరు నాకు చెప్పడానికి? అప్పుడప్పుడు ఒక భార్య అంటది భర్తని, నువ్వెవరు నాకు చెప్పడానికని. ఒక భర్త అంటాడు భార్యని, నువ్వెవరు నాకు చెప్పడానికి, నువ్వెవరు నాకు చెప్పడానికి అని అంటారు. ఈ విధంగా నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి మోషేని అడుగుతున్నప్పుడు రాజుగా ఉన్న మోషే ఏం చేస్తాడంటే ఆ వ్యక్తిని కొట్టేస్తాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నప్పుడు పట్టరానంత కోపం వస్తుంది, నన్ను ఇంత మాట అంటావా అని చెప్పి మోషే ఆ వ్యక్తిని కొడితే చచ్చిపోతాడు. ఇప్పుడు మోషే ఏ విధంగా అయిపోయాడు అని అంటే, ఆ మోషే కోపిష్టిగా ఉన్నాడు, మోషే నరహంతకుడుగా ఉన్నాడు. ఒకప్పుడేమో రాజుగా తన జీవితాన్ని ప్రయాణం చేస్తూ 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 తన కోపాన్ని బట్టి, తన ఆవేశాన్ని బట్టి, అందుకే దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాల్లో, నరుడి కోపము దేవుడి నీతిని నెరవేర్చదు అని. హల్లెలూయా. మూఢుడు త్వరగా కోపడతాడంట, భక్తిహీనులు త్వరగా కోపడతారంట, తన కోపాన్ని త్వరగా చూపిస్తారంట, కోపం త్వరగా వచ్చేస్తుందంట. భక్తిహీనుల్లాగా మనం ఉండకూడదు. హల్లెలూయా. భక్తిహీనుల్లాగా మూడుల్లాగా మనం ఉండకూడదు. కోపం తొందరగా చూపించేవాళ్ళు, ఆతురతపడి తొందరగా కోపం చూపించేవాడు మూఢుడు, భక్తిహీనుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మోషే కూడా తన ప్రయాణం, తన జీవిత ప్రయాణం ఎలాగుంది అని అంటే, ఒక వ్యక్తి ఏదో మాట అనేసరికి కొట్టేస్తాడు, చచ్చిపోతాడు, నరహంతకుడుగా మారిపోతాడు. తన ప్రయాణం చూడండి ఎలాగుందో, తన జీవిత ప్రయాణం చూడండి ఎలాగుందో. ఒక రాజుగా ప్రారంభించినటువంటి వ్యక్తి చివరికి ఎలాగైపోయాడు అంటే గొర్రెలు కాచుకునే వ్యక్తిగా మారిపోయాడు. హల్లెలూయా. తన జీవితమేమో రథాల మీద బంగారము ధరించుకొని, పట్టు వస్త్రాలను ధరించుకొని, పట్టు పరుపుల మీద పండుకుంటున్న ప్రయాణం కాడ నుంచి గొర్రెలు కాచుకుంటూ చేతగాని స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు కొన్ని కొన్నిసార్లు మన చేతులతో మనమే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం కొన్ని కొన్ని సందర్భాలు. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 19వ వచనం, నేడు జీవమును మరణమును నీ చేతిలో పెట్టాను అంటున్నాడు దేవుడు. ఆశీర్వాదమును శాపమును నీ చేతిలో, చెప్పండి, ఆశీర్వాదము శాపము ఎవరి చేతిలో ఉన్నాయంట? ఆశీర్వాదం తీసుకోవడమైనా మన చేతిలోనే ఉంది, శాపాన్ని తీసుకోవడమైనా మన చేతిలోనే ఉంది, మరణాన్ని తీసుకోవడమైనా మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మోషే తన జీవితాన్ని ఎలాగ ప్రారంభించాడు అని అంటే గొప్ప రాజుగా ప్రారంభించాడు. కానీ తన జీవితం ఎలాగ ముందుకెళ్తుందంటే గొర్రెలు కాచుకునే స్థితికి వెళ్ళిపోయింది. ఎక్కడో ఒంటరిగా అనాథగా బ్రతుకుతా ఉన్నాడు. జీవితం తలకిందులైపోయింది.
మనం కూడా నా జీవితం ఏంది ఇట్లా అయిపోతా ఉంది అనుకుంటాం కొన్ని సందర్భాలు. అది కొన్ని కొన్ని మన చేతులతో మనం చేసుకున్నదే. మనం తొందరపడి నిర్ణయాలు తీసుకుంది, మనం తొందరపడి తప్పులు చేసింది, మనం తొందరపడి పాపం చేసింది, మనం తొందరపడి తీసుకున్న నిర్ణయాలు ఏం చేస్తాయి అంటే మన కుటుంబాలను అస్తవ్యస్తం చేసేస్తాయి. బాబేలు గోపురాన్ని గనక తారుమారు చేసిన దేవుడు మన జీవితంలో కూడా మనం తీసుకున్న తొందరపాటు నిర్ణయాలను బట్టి, మన కోపాన్ని బట్టి, మన యొక్క పాపాలను బట్టి, మనం చేసుకునే వాటిని బట్టే మన కుటుంబంలో ఆశీర్వాదాలు ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రెండు చేతులు పైకి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. చూడండి, మనం అనుకుంటాం దేవుడు కార్యం చేయట్లేదు అనుకుంటాం, సైతానుగాడు అడ్డుపడ్డాడు అనుకుంటాం, కానీ అసలు లోపం మనలోనే ఉందేమో ఒకసారి గమనించండి. అందుకే అంటాడు యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో, రక్షింపక నేరకుండునట్లు ఆయన హస్తము కురచ కాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ దోషములే ఏమో, నా దోషములే ఆశీర్వాదాలకు అడ్డుగా వస్తున్నాయేమో. మోషే తన జీవితాన్ని తన చేతులారానే చేసుకున్నాడు. రాజుగా ఉండాల్సిన వ్యక్తి ఎందుకు గొర్రెల కాపరిగా మార్చబడ్డాడు అంటే కోపం వచ్చి ఒకరిని కొట్టేశాడు, నరహంతకుడు అయిపోయాడు. ఎక్కడ ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారేమో అని అక్కడి నుంచి పారిపోయి మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ అటువంటి చేదు అనుభవాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, అటువంటి లేని స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు, అటువంటి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. రాజుగా ఉండాల్సిన వాడు గొర్రెలు కాచుకునేవాడు అయిపోయాడు. పిల్లగాళ్ళకి పండక్కి బట్టలు కొనిపెట్టలేని పరిస్థితి, భార్యని మంచిగా చూడలేని పరిస్థితి. ఒకప్పుడే రాజుగా ఉన్నాడు, వజ్రాలు, బంగారం, ఆభరణాలు, పట్టు వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలన్నీ కూడా చూసిన వ్యక్తి ఇప్పుడు చూస్తే తన జీవితం అంతా తలకిందులుగా అయిపోయింది. కారణం ఏంటంటే తన చేతులారా తను చేసుకున్నదే. యిర్మీయా గ్రంథం 5:25లో ఒక మాట ఉంటుందండి. ఏంటి అని అంటే, నీకు మేలు కలగకుండా నీ పాపములే కారణమేమో అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకైనా నీకైనా ఎవరికైనా సరే. మోషే అటువంటి గొర్రెలు కాచుకునే జీవితాన్ని ఎలాగ అనుభవిస్తున్నాడు అని అంటే తను చేసుకున్న క్రియలే తన వెంబట వచ్చాయి. అందుకే గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో నువ్వేం విత్తుతావో, చెప్పండి గట్టిగా, ఏం విత్తుతావో ఆ పంటనే కోస్తావంటే మోషే ఒక వ్యక్తిని చంపి తన కోపాన్ని పట్టుకోలేనంత కోపాన్ని ఒక వ్యక్తి మీద చూపిస్తే ఆ వ్యక్తి చనిపోతే నరహంతకుడుగా మార్చబడి ప్రాణభయం చేత అక్కడి నుంచి పారిపోతాడు. తన క్రియలే తన వెంట వచ్చాయి. చివరికి 40 సంవత్సరాలు దేవుడు అంట త్రాసులో పెడతాడంట, త్రాసులో చూస్తాడంట కొంతమందిని. మోషేని త్రాసులో పెడితే 40 సంవత్సరాలేమో రాజుగా ఉన్నాడు, 40 సంవత్సరాలేమో గొర్రెల కాపరిగా లేనివాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఏం విత్తాడో అదే పంట కోసాడు. తన జీవితాన్ని గనక మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటూ వస్తుంటే ఒక రాజుగా ఉన్న వ్యక్తి గొర్రెల కాపరిగా మార్చబడ్డాడు. కానీ ముగింపులోకి వచ్చేసరికల్లా గొప్ప నాయకుడుగా మార్చబడ్డాడు. రెండు చేతులు పైకి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
కార్య ఆరంభము కంటే ముగింపు ఎలాగుంది? నిజమే, అతడు నరహంతకుడుగా ఉన్నాడు, కోపిష్టిగా ఉన్నాడు, అతడి జీవితం ఇగో అస్తవ్యస్తంగా మార్చబడింది. రాజుగా ఉండాల్సిన వాడు గొర్రెల కాపరిగా మార్చబడ్డాడు. కానీ తను మరలా నిలబట్టం మొదలుపెట్టాడు, నిలబట్టం మొదలుపెట్టాడు. ఎలాగ మార్చబడ్డాడంటే సంఖ్యాకాండం 12:3 దేవుడు అంటాడు, భూమి మీద మోషేనే మిక్కిలి సాత్వికుడు. స్తోత్రం కలుగునుగా. ఒకప్పుడు ముక్కు మీద ఉండేది కోపం, అటువంటి కోపిష్టి, అటువంటి వ్యక్తి మిక్కిలి సాత్వికుడుగా మార్చబడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. గొర్రెలు గాచుకునేవాడు గొప్ప నాయకుడిగా మార్చబడ్డాడు. పుట్టేటప్పుడేమో రాజుగా పుట్టాడు, పెరిగేటప్పుడేమో గొర్రెల కాపరిగా పెరిగాడు, చనిపోయేటప్పుడు మాత్రము ఒక గొప్ప నాయకుడిగా, దేవుడు కుమారుడిగా చనిపోయాడు. స్తోత్రం కలుగునుగా. కార్య ఆరంభములో తన జీవితం ఓడిపోతూ వచ్చింది, ఓడిపోతూ వచ్చింది, ఓడిపోతూ వచ్చింది. చచ్చిపోయేటప్పుడు మాత్రం దేవుని యొక్క నాయకుడిగా, దేవుడి యొక్క ప్రతినిధిగా, దేవుడి యొక్క ప్రవక్తగా చనిపోయాడు. స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఎవరికైనా సేవకుడికి పేరు పెట్టాలంటే మోషే అని పెట్టుకుంటున్నారు, మోజెస్ అని పెట్టుకుంటున్నారు. ఎందుకు? ఆ పేరులో ఏముంది? మోషే అంటే గొప్ప నాయకుడు, మోషే అంటే మిక్కిలి సాత్వికుడు, మోషే అంటే ఇల్లంతటిలో నమ్మకస్తుడు, మోషే అంటే మరణానికి ఎదురుగా నిలబడినటువంటి వ్యక్తి, మోషే అంటే గొప్ప విశ్వాసి, దేవుడి స్వరమును విన్నవాడు, దేవుడితో ముఖాముఖిగా మాట్లాడినవాడు. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ఇతడు జీవితాన్ని గమనిస్తే అతడు గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి చచ్చిపోయేలోపు దేవుడు ప్రవక్తగా చనిపోయాడు. స్తోత్రం కలుగునుగాక. రాహాబు అని ఒకసారి చెప్పాలి. రాహాబు వేశ్య, తన జీవితం వేశ్య బ్రతుకు. ఆ వేశ్య చనిపోయేటప్పుడు ఎలా చనిపోయింది? తన జీవిత ప్రారంభం అంతా కూడా వ్యభిచారము చేస్తూ లోకానుసారంగా జీవిస్తున్నటువంటి రాహాబు చచ్చిపోయేటప్పుడు మాత్రం దేవుడి బిడ్డగా చనిపోయింది. స్తోత్రం కలుగునుగాక. కార్య ఆరంభం మాత్రం లోకంతో పాపం చేస్తూ ఉంది, లోకంతో జీవిస్తూ ఉంది, లోకముతో ఉంది. కానీ తన జీవిత ప్రయాణం ఎలాగైపోయింది అని అంటే దేవుడి బిడ్డలతో అంటు కట్టబడింది. వాగ్దాన దేశంలో ఆమె కూడా పాలిభాగస్తురాలైపోయింది. ఇదిగో యేసుక్రీస్తు వంశములో ఆమె పేరు లిఖించుకుంది. రాహాబు నుంచి ఇగో ఒక కుమారుడు పుట్టాడు, ఆ కుమారుడు నుంచి యెషై పుట్టాడు, ఆ యెషై నుంచి దావీదు పుట్టాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ విధంగా యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు లిఖించబడింది. ఆమె బ్రతుకు వేశ్య బ్రతుకు ఆరంభంలో, కానీ యేసుక్రీస్తు జన్మించిన వంశావళిలో ఆమె పేరు లిఖించబడింది. స్తోత్రం కలుగునుగా. కార్య ఆరంభం కంటే కార్యం ముగింపు బాగుంది వాళ్ళ జీవితాలు. మోషే జీవితాన్ని చూడండి ఒకసారి.
రాహాబు జీవితాన్ని చూడండి ఒకసారి. అబ్రహాము జీవితాన్ని కూడా పరిశీలన చేస్తే అన్యుల్లో నుంచి వచ్చాడు ఆయన. అన్యులుగా పుట్టి పెరిగి దేవుడి స్వరాన్ని విని గర్భఫలం లేనప్పటికీ కూడా దేవుణ్ణి పట్టుకొని వచ్చి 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 ముగింపులో మాత్రం విశ్వాసులకు తండ్రిగా నిలబడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. అనేక జనులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు నేను అంటున్నా చివరిగా నేను నీతో ఒక మాట చెప్తున్నా, ఏంటంటే ఈరోజు నువ్వు చచ్చిపోయే లోపు ఎలాగుంటావు? రక్షణలోకి రాకముందు నీ జీవితం ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉందా? రక్షణలోకి రాకముందు నీ కోపం ఎట్టుందో అదే కోపం, అదే ఆవేశం, అదే పాపం, అదే చూపు, అదే మాట, అదే తలంపులు, అదే క్రియలను కలిగి ఉంటున్నావా? ఒకవేళ ఇప్పుడు చనిపోతే గనక, అమ్మా నువ్వు బాప్తీసం పొందనప్పుడు అట్టే ఉన్నావు, పొందిన తర్వాత అట్టే ఉన్నావు, చచ్చే ముందు కూడా నువ్వు అట్టే బతికావు, ఇంకెందుకు ఈ బతుకు అని అంటే, రాహాబు మాత్రం తన వేశ్యక్రియలన్నింటినీ కూడా విడిచిపెట్టి తన పరిశుద్ధమైన యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. స్తోత్రం కలుగునుగాక. ఒక నరహంతకుడు కోపిస్తున్నటువంటి మోషే తన జీవితాన్ని మార్చుకుంటూ వచ్చి నాయకుడిగా చనిపోయాడు. స్తోత్రం కలుగునుగాక. ఒక అబ్రహాము అన్య జనాంగంలో నుంచి వచ్చి విశ్వాసులకు తండ్రిగా చనిపోయాడు. స్తోత్రం కలుగునుగాక. అనుమానస్తుడు తోమా, నీ పక్కటెముకల్లో గాయముల్లో నేను వేలు పెడితే కానీ నమ్మను, నీ చేతుల్లో వేలు పెడితే కానీ నేను నమ్మను అని తన భక్తిని అనుమానంతో ప్రారంభించిన తోమా తను చనిపోయేటప్పుడు మాత్రం భారతదేశాన్ని కదిలిచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. మన దేశానికి వచ్చింది తోమా గారే. ఏ అపోస్తులుడైతే, ఏ భక్తుడైతే యేసు ప్రభు వేలల్లో నేను చేయబెడితేనే కానీ నేను నమ్మను అన్నాడో ఆ వ్యక్తే భారతదేశానికి వచ్చాడు. ఆ వ్యక్తే కేరళ రాష్ట్రానికి వచ్చి బ్రాహ్మణులకి బాప్తీసం ఇచ్చి అక్కడ సంఘములను కట్టి మందిరములను కట్టి అక్కడ సేవను ప్రారంభించాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ వ్యక్తి, ఆ భక్తుడు జీవితంలో మొట్టమొదటి అనుమానస్తుడు, దేవుడి కార్యాలను నమ్మేవాడు కాదాయన. కానీ చచ్చిపోయే లోపు మాత్రం ఒక మంచి ప్రవక్తగా, ఒక మంచి అపోస్తులుగా, ఒక మంచి సేవకుడుగా చనిపోయాడండి. హల్లెలూయా. చెప్పండి, ఈరోజు నా బతుకేంటి? ఈరోజు నీ బతుకేంటి? ఎప్పుడు వస్తుందో మరణం తెలియదు. చచ్చిపోయిన తర్వాత ఆడ పైకి పోయిన తర్వాత, అమ్మ నీ కోపం మానుకోలేదు, నీ బ్రతుకు మార్చుకోలేదు, నీ ప్రవర్తన మార్చుకోలేదు, నీ చూపు మాట తలంపు మారలేదు, ఎట్లా ఉన్నావో బాప్తీసం పొందినప్పుడు అంతే ఉన్నావు. 2025 వచ్చింది, 26 వచ్చింది, ఇదిగో నువ్వేం నా దగ్గరికి వచ్చేసావు న్యాయపీఠం ఎదురుగా, మరి నీ బ్రతుకు మారలేదు కానీ దేవుడు అన్నాడు అనుకోండి. చదువుని చెప్పండి, రెండు చేతులు పైకి. అక్కడ ఒకళ్ళు ఉంటారు అనమాట. యేసు ప్రభు పక్కన కొంతమంది అసిస్టెంట్లు ఉంటారు. వాళ్ళు ఏమంటారు తెలుసా? ప్రభువా ప్రభువా అని పిలిచే వాళ్ళు పరలోకం పోరమ్మ, పక్కరా. అయ్యా నేను ప్రార్థనలు చేశా, ఉపవాసాలు చేశా, కన్నీరు గార్చా, అద్భుతాలు చేశా, స్వస్థతలు చేశా అంటే నాలాంటోనైనా నీలాంటి దాన్నైనా పక్కకు పో అంటాడు దేవుడు.
ఎందుకో తెలుసా? ఒక మోషే తన జీవితాన్ని ప్రారంభించి నరహంతకుడుగా అయ్యాడు. చనిపోయేటప్పుడు మాత్రం మిక్కిలి సాత్వికుడుగా, నాయకుడుగా, ఒక మంచి నమ్మకస్తుడిగా చనిపోయాడు. మనం చనిపోయేటప్పుడు ఏ నమ్మకాన్ని మనం కలిగి ఉందాం? మనం చనిపోయేటప్పుడు ఏ భక్తిని మనం కనపరచగలుగుతాం? రాహాబేమో ఒక వేశ్యగా తన జీవితాన్ని ప్రారంభించి ముగింపులో దేవుడి బిడ్డగా చనిపోయింది. అనుమానస్తుడైన తోమా తన జీవితాన్ని, తన భక్తిని అనుమానంతో ప్రారంభించి గొప్ప సేవకుడుగా తన జీవితాన్ని ముగించేసుకున్నాడు. ఇప్పుడు మన జీవితాలను ప్రశ్నిస్తే, నీకు అప్పుడు నువ్వు ఎలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మన గురించి సాక్ష్యాలు ఏమన్నా మన పక్కన నిలబడుతున్నాయా? నేను మారే అని చెప్పి నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతున్నారా? మా ఇంట్లో మా ఆవిడ మారిందని చెప్పి నీ భర్త చెప్పగలుగుతాడా? అయ్యగారు నోరు తెరిచిందా, నువ్వేదో ముసిగేస్తున్నావు అని చూస్తున్నావులే కానీ మా ఆవిడ్ని ఇంటికి వస్తే మాత్రం ఆమె నోరు తెరిచి అని అన్నాడు అనుకోండి, మన భక్తి ఏమైపోద్ది? హల్లెలూయా. బాప్తిసం పొందిన తర్వాత ఆమె మాట మార్చబడిందనే సాక్ష్యం భర్త నుంచి రావాలి, భార్య నుంచి రావాలి, సంఘము నుంచి రావాలి, సేవకు నుంచి రావాలి. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా. ఫ్రెండ్ వాళ్ళ సొంత వాళ్ళే ఆస్తిని అడుగుతూ ఉన్నారు. నేను రూపాయి ఇయ్యను. అదేంది మగోళ్ళకి కదా వచ్చేది, లేదు మేము ఇయ్యం అని అంటున్నారు. అదేంట్రా మగోళ్ళకే కదా అని అంటే, లేదు మేము ఇయ్యం అంటే వాళ్ళు రోజు కన్నీటి ప్రార్థన చేస్తారంట. రోజు కన్నీటి ప్రార్థన చేసుకుంటూ వాళ్ళు చెప్పే మాటలు ఎలాగున్నాయనంటే, మరి నేను అడిగా, అరే ప్రార్థనకి వెళ్తారంటే, మా అమ్మ చేసినట్టు ఎవరు చేయరు ప్రార్థన, మా అక్క చేసినట్టు ఎవరు చేయరు ప్రార్థన, పరలోకం కదిలిపోయేలా చేస్తారు, పరలోకం కదిలిపోయేలా చేస్తారు, పోలీస్ స్టేషన్లో కూడా నిలబడేది వీళ్ళే. చూడండి, నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అని అంటే, చివరి దశలోకి వచ్చేసరికల్లా మన భక్తిని ఒక మోషేలాగా, ఒక రాహాబు వేశ్యలాగా, ఒక తోమాలాగా మనం కార్య ఆరంభములో ఉన్నప్పుడు ఎలాగున్నామో కార్య ముగింపులోకి వచ్చేసరికల్లా ఒక మంచి విశ్వాసము కలిగి మంచి భక్తి కలిగి దేవుడి సింహాసనం ఎదుట నిలబడాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనము మాట మార్చబడకుండా, మన ప్రవర్తన మార్చబడకుండా, మన కోపం తగ్గకుండా, మనలోని కొన్ని కొన్ని దేవుడికి నచ్చని అంశాలు తగ్గకుండా మనం ఈ విధంగా భక్తి చేసుకుంటూ పోతే ఒకరోజు దేవుడు నిర్మోహమాటంగా చెప్తాడు, వీరెవరో నాకు తెలీదు అని. ప్రభువా ప్రభువా అని అంటే నువ్వెవరో నాకు తెలీదు అని అంటాడు. అండం మాత్రమే కాదు, పరలోక రాజ్యంలో స్థానం ఇవ్వడేమో. ఇక్కడైతే స్వస్థతలు పొందుకోవచ్చు, ఇక్కడైతే అద్భుతాలు పొందుకోవచ్చు, ఇక్కడైతే ఆశ్చర్యాలు, నేను అద్భుతాలు చేయొచ్చు, నేను చచ్చిపోయిన వాళ్ళని లేపొచ్చు, మీరు కూడా పొందుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అద్భుతాలు చేసిన వాళ్ళనైనా పక్కన పెడతాడు, అద్భుతాలు పొందుకున్న వాళ్ళనైనా పక్కన పెడతాడు, ప్రభువా ప్రభువా అన్న వాళ్ళనైనా పక్కన పెడతాడు, ఆయన నామములో అద్భుతాలు చేసిన సేవకులను కూడా పక్కన పెడతాడు, తలుపేసేస్తాడు దేవుడు. మీరు బయటే ఉండండి, మీరెవరో నాకు తెలియదు అని అంటాడు. కాబట్టి నేను ఒక సేవకుడుగా ఒక మాట చెప్తున్నా, మోషే కోపిష్టిగా ఉన్నవాడు మిక్కిలి సాత్వికుడుగా జీవిత ముగింపులో ఉన్నాడు. అనుమానస్తుడైన తోమా తన జీవిత ముగింపులో ఒక మంచి సేవకుడుగా ఉన్నాడు. రాహాబు ఒక వేశ్యగా ఉంది, ముగింపులో మాత్రం దేవుడి యొక్క బిడ్డగా యేసుక్రీస్తు వంశావళిలో ఉంది. నువ్వు బాప్తీసం పొందనప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు కూడా అదే జీవితాన్ని జీవిస్తూ చనిపోతే మాత్రం నీ అక్కడ పరలోకంలో స్థానం కలుగుతుందని అనుకోమాక, మోసపోమాక, గుడ్డితనం కలిగి ఉండమాక. నిశ్చయముగా ముగింపులో మనలో మార్పు రావాలి. ఆమేనండి. మన మాటలో మార్పు రావాలి, మన ప్రవర్తనలో మార్పు రావాలి, మనలో కోపం తగ్గాలి, మనలో సాత్వికమైన మనసు రావాలి, క్షమించే మనసు రావాలి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యేసుక్రీస్తు పోలికలోకి మనం మార్చబడాలి. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, చాలామంది భక్తులు ఆ విధంగా జీవించారు. మోషే తన ప్రయాణాన్ని మార్చుకున్నాడు దేవుడి వైపుకి. అబ్రహాము తన ప్రయాణాన్ని మార్చుకున్నాడు దేవుడి వైపుకి. రాహాబు అనే వేశ్య ప్రయాణాన్ని మార్చుకుంది దేవుడి వైపుకి. తోమా గారు అనుమానస్తుడైన వాడు ప్రయాణాన్ని మార్చుకున్నాడు దేవుడి వైపుకి. కానీ కొంతమంది మార్చుకోవాలా. గెహాజీ అనండి, గెహాజీ మార్చుకోవాలా. డబ్బు వైపు మళ్ళింది అతని యొక్క ప్రయాణం, ఓడిపోయాడు. ఆరంభంలో మంచిగానే సేవ చేశాడు, ఎలీషా దగ్గర ఒక మంచి నమ్మకస్తుడిగా ఉన్నాడు. కానీ ముగింపులోకి వెళ్ళేసరికల్లా కుష్ఠరోగం తెచ్చుకున్నాడు తనకి తన కుటుంబానికి. ఆకాను ప్రయాణం బాగానే చేశాడు, ఎర్ర సముద్రం దాటిన దాకా బాగానే ఉన్నాడు. ఎన్నో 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 అద్భుతాలు పొందుకుంటూ వచ్చాడు ఆకాను. ఒక మంచి యుద్ధవీరుడు, సమర్పణ కలిగినటువంటి వ్యక్తి ఆకాను. కానీ చివరికి యెరికో గోడలు దాటి అక్కడున్న బంగారం, అక్కడున్న బట్టలు ఇవన్నీ చూసేసరికల్లా తన ప్రయాణం మారిపోయి ముగింపులో ఓడిపోయాడు. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభు వారితో నిలబడి అద్భుతాలు చేశాడు, స్వస్థతలు చేశాడు, సూచక్రియలు చేశాడు, అపోస్తులుగా పిలువబడ్డాడు ఇస్కరియోతు యూదా. కానీ తన ముగింపులో ఊరేసుకొని చచ్చిపోయాడు డబ్బు కోసం. డబ్బును విడిచిపెట్టలేకపోయాడు. హల్లెలూయా. కొంతమంది కార్య ఆరంభం బాగానే ఉంది, ముగింపుకు వచ్చేసరికల్లా ముగింపులో వాళ్ళ భక్తిని నిలబెట్టుకోలేకపోయాడు, వాళ్ళ విశ్వాసాన్ని నిలబెట్టుకోలేకపోయారు, వాళ్ళ ప్రయాణం సక్రమంగా జరగలేదు. ఈరోజు నేను సేవకుడిగా మీ అందరికీ హెచ్చరిక చేస్తున్నాను. ఈరోజు నీ భక్తి ఎలాగుంది? ఏదో వాక్యం వింటున్నాం, ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుంటా, నా కూతురు కోసం చేస్తా, నా కొడుకు కోసం చేస్తా, అయ్యగారు ఎట్టే చెప్పుకుంటూ పోతలే, నేను నా ఇంటికి వెళ్ళిపోతానంటే ఒకరోజు మేఘం మీద ఆయన రాకడ ఖచ్చితం. నువ్వు ఎందుకు ముసుగేస్తున్నావో నాకు తెలియదు, ఎందుకు ఈ వాక్యాలు వింటున్నారో నాకు తెలియదు, ఎందుకు మీరు ప్రార్థనకు వస్తున్నారో నాకు తెలియదు. నేనైతే యేసుక్రీస్తు రాకడ ఉందని నమ్ముతున్నా. మీరు నమ్ముతున్నారా? యేసుక్రీస్తు రాకడుందా? స్తోత్రం చెప్పండి, రెండు చేతులు పైకెత్తి. యేసుక్రీస్తు రాకడుందా?
ఉంది. ఆ రాకడలో మనం ఖచ్చితంగా నిలబడతాం. అలా నిలబడినప్పుడు ఒక మంచి భక్తి కలిగి, మంచి విశ్వాసం కలిగి యేసయ్యా నేను నిలబడ్డాను అని చెప్పి బలా నమ్మకమైన నా కుమారుడు అనిపించుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. అలా మోషే అనిపించుకున్నాడు, అబ్రహాము అనిపించుకున్నాడు, రాహాబు వేశ్య అనిపించుకుంది, తోమా గారు అనిపించుకున్నాడు. కొంతమంది మాత్రం ఓడిపోయారండి, ఆ జర్నీలో ఓడిపోయారు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, ఇంత భక్తి చేస్తూ, ఇంత మందిరాన్ని కట్టి, ఇంత రోజు అనుదినం ప్రార్థన చేస్తూ డబక్కన పోయి నరకంలో పడ్డారనుకోండి, సోదరుని చెప్పడం రెండు చేతులు పోయేది. మరి ఎలా పోవాలి పరలోకానికి? తెచ్చుకోండి. ఈ ప్రసంగాలన్నీ దానికోసమే, ఈ ఆరాటాలన్నీ దానికోసమే, ఈ పోరాటాలన్నీ దానికోసమే. ఎంత బ్రతుకు బతికి ఇంటి వెనక తెచ్చినట్టు రోజు ప్రార్థన చేసి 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 టంగున నరకానికి పోయినాం అనుకోండి, వృధా అయిపోద్ది. లేదు లేదు, మనము పరలోక రాజ్యములో ఆయన సింహాసనం ఎదుట నిలబడుదుముగాక. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతారన్నారు. మనందరం బాప్తీసం పొందాము గనక రక్షణలో మనం ఉందుముగాక, నిత్యత్వంలో మనం ఉందుముగాక. ఒక మోషే తన ప్రయాణాన్ని ఉన్నతంగా ముగించినట్లు, అబ్రహాము తన ప్రయాణాన్ని ఉన్నతంగా ముగించినట్లు, తోమా తన ప్రయాణాన్ని ఉన్నతంగా ముగించినట్లు, రాహాబు అనే వేశ్య తన ప్రయాణాన్ని ఉన్నతంగా ముగించినట్లు, యోబు కూడా బూడిదలో కూర్చున్నవాడు రెండింతల ఆశీర్వాదంతో ముగించినట్లు, మనము కూడా ఉన్నతమైన ఆశీర్వాదముతో మన జీవిత ప్రయాణాన్ని ముగించుదుముగాక. ఆ రాకడలో ఉన్నతముగా మనం ఎత్తబడుదుముగాక. ఒక హానోకు వలె ఎత్తబడుదుముగాక, ఒక ఏలియా వలె ఎత్తబడుదుముగాక, ఒక పరిశుద్ధుల వలె ఎత్తబడుదుముగాక, ఒక అపోస్తుల వలె నిలబడుదుముగాక. కాబట్టి మన ఆరంభం మంచిగానే ఉంది. అందుకే దేవుడు ఒక మాట చెప్తున్నాడండి, నీకున్న మొదటి ప్రేమను కలిగి ఉండు, స్తోత్రం కలుగునుగాక అంటాడు. ప్రకటన గ్రంథం 2:4 ఏమంటాడంటే, నీ మీద నేరం ఒకటి మోపుతున్నా నేను. ఏం నేరం? నీకు మొదటున్న భక్తి లేదు, మొదటున్న సమర్పణ లేదు, అర్ధరాత్రి దాకా ప్రార్థన చేసిన కన్నీరు గార్చిన సమర్పణ లేదు, తెల్లవారుజామున లేచి చేతులెత్తి కన్నీరు గారుస్తూ మోకరించిన ఆ మొదటి భక్తి లేదు, మొదటి ప్రేమ లేదు, మొదటి సమర్పణ లేదు. బాప్తీసం పొందుకొని బయటికి వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు వారి మీద తెల్లని పావురం వాలి, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పిన రీతిగా నిన్ను కూడా దేవుడు ఇష్టపడ్డాడు. బాప్తీసం తీసుకున్న కొత్తలో, బాప్తీసం తీసుకున్న కొత్తలో నీ సమర్పణ చూసి, నీ భక్తి చూసి, నీ బల్లారాధన చూసి, నీ ప్రేమ చూసి, నీ ఆరాధన చూసి, నీ మనసు చూసి, నీ హృదయాన్ని చూసి పైనుంచి చెప్తున్నాడు, ఇదిగో ఈమె నా ప్రియ కుమార్తె, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని నువ్వు చెప్పించుకున్నావు. నీ ప్రేమ చూసి దేవుడు కూడా ఆకాశాన్ని తెరుచుకొని తన స్వరమును వినిపించాడు. స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మాత్రం ఏ సమర్పణ? ఆ మొదటి ప్రేమను విడిచిపెట్టామేమో, ఆ మొదటి భక్తిని విడిచిపెట్టామేమో, ఆ మొదటి విశ్వాసాన్ని విడిచిపెట్టామేమో, ఆ మొదటి క్రియల్ని విడిచిపెట్టామేమో, మొదటి సమర్పణను విడిచిపెట్టామేమో, అది మరణం వరకు మనం కాపాడుకుందుముగాక, మరణం వరకు మనం నిలబడుదుముగాక. ఇటు మాటలు దేవుడు తన వినికిల్లో ఆశీర్వదించునుగాక. లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా ఒకసారి లేచి నిలబడి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్దాం ఒకసారి మన దేవుడికి, మంచి అయిన దేవుడికి మంచి స్తోత్రాలు చెప్దాం. గొప్ప దేవుడికి ఒకసారి గొప్పగా ఘనంగా స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, దేవా మోషే వలె మా ముగింపు ఉండాలయ్యా. మోషే నరహంతకుడుగా ఉన్నాడు, కోపిష్టిగా ఉన్నాడు, ఒకరిని చంపాడు దేవా. అటువంటి వ్యక్తి మిక్కిలి సాత్వికుడుగా మార్చబడ్డాడు. చెప్పండి, గుండెల మీద చేసుకుని, నాలో కోపం ఉందేమో, నాలో కోపం ఉందేమో, నాలో అహంకారం ఉందేమో, నాలో గర్వం ఉందేమో, నా క్రియలు నీకు నచ్చట్లేదేమో, నా మాట నీకు నచ్చట్లేదేమో, నా చూపు ప్రవర్తన నచ్చట్లేదేమో. మొదటి ప్రేమ మరలా కలుగునుగాక, మొదటి భక్తి మరలా కలుగునుగాక, మొదటి సమర్పణ మరలా కలుగునుగాక. ఒకప్పుడు తెల్లవారుచా ప్రార్థనలు మరలా జరుగునుగాక, ఒకప్పుడు కన్నీటి ప్రార్థన మరలా కలుగునుగాక, బాప్తిసం తీసుకున్నప్పుడున్న సమర్పణ మరలా కలుగునుగాక, బల్లలో చేయేస్తుంటే ఎంత నిస్వార్థంగా ఏడ్చామో మరలా కన్నీరు కలుగునుగాక. నామకార్థ ఏడుపు కాదండి. ఒకప్పుడు ఒకసారి గుండెల మీద చేసుకుని, దేవా నీకోసం బ్రతకాలని ఎన్నో రాత్రులు ప్రయాణం చేసాము తండ్రి, ఎంతో మోకరించాము దేవా, ఎన్నో ఉపవాసాలు చేసామయ్యా, ఎన్నో జాగారాలు చేసామయ్యా, నీకోసం ఎంతగానో నిలబడ్డామయ్యా. ఒక్కసారి నన్ను దర్శించు దేవా, ఒక్కసారి మరలా నాకు మొదటి ప్రేమను దయచే, మొదటి సమర్పణ దయచే, మొదటి విశ్వాసమును దయచే, మొదటి కృపను మరలా నాకు దయచే, మరలా నేను నిలబడాలయ్యా. మోషే వలె నేను అయ్యా నా మరణ ముగింపులో నిలకడగా నిలబడాలయ్యా. చెప్పండి, యేసయ్యా మోషే వలె మరణం ముగింపులో నేను నిలబడాలయ్యా. అబ్రహాము వలె నా ముగింపులో నేను నిలబడాలయ్యా. రాహాబు వేశ్య వలె నేను మరణములో ముగింపులో నిలబడాలయ్యా. తోమా వలె చచ్చిపోయేలోపు నిలబడాలయ్యా. పైకి వచ్చిన తర్వాత చెప్పండి, యేసయ్యా పరలోకం వచ్చిన తర్వాత నువ్వెవరో నాకు తెలియదంటే నా పరిస్థితి ఏమైపోద్ది దేవా, నా పరిస్థితి ఏమవుతుంది దేవా? నేను అట్లా వెలివేయబడే గుంపులో ఉండకూడదు, నువ్వెవరో నాకు తెలియదనే గుంపులో ఉండకూడదు, తలుపులు మూసేసి బయట ఉన్న గుంపులో నేను ఉండకూడదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుంచి పోండి అనే గుంపులో నేను ఉండకూడదు అయ్యా, చీకట్లో పడే గుంపులో నేను ఉండకూడదు అయ్యా, అక్రమము చేయవారి గుంపులో నేను ఉండకూడదు, అబద్ధికుల గుంపులో నేను ఉండకూడదు, నరహంతకుల గుంపులో నేను ఉండకూడదు, వ్యభిచారుల గుంపులో నేను ఉండకూడదు, పిరికివారి గుంపులో నేను ఉండకూడదు, మాంత్రికుల గుంపులో నేను ఉండకూడదు, శపించే గుంపులో నేను ఉండకూడదు, లోకల సహవాసంలో నేను ఉండకూడదు.
చెప్పండి, పరలోక రాజ్యములో, చెప్పండి, పరలోక రాజ్యములో మరణము లేని రాజ్యములో నేను ఉండాలయ్యా. మరణము లేని జీవితం నాకు కావాలయ్యా. ఏడుపు లేని జీవితం నాకు కావాలయ్యా. రోగాలు లేని జీవితం నాకు కావాలయ్యా. సంతోషకరమైన జీవితం నాకు కావాలయ్యా. ఆకలి దప్పికలు లేని జీవితం నాకు కావాలయ్యా. చీకటి లేని లోకం నాకు కావాలయ్యా. మరణము లేని లోకం నాకు కావాలయ్యా. బంగారపు వీధిలో నేను నడవాలయ్యా. మరణము లేని యుగాయుగముల జీవితం నాకు కావాలయ్యా. అటు రీతిగా నన్ను నడిపించు దేవా. చెప్పండి, గుండెల మీద చేసుకొని నన్ను మార్చు యేసయ్యా, నన్ను మార్చు దేవా. అయ్యా నేను మిగిలిపోకూడదయ్యా. అయ్యా నేను 7 ఏండ్ల శ్రమలో మిగిలిపోకూడదయ్యా. నేను 1000 ఏండ్ల పరిపాలనలో ఉండాలయ్యా. నీ సింహాసనం ముందు నేను ఉండాలయ్యా. ఒక దేవదూత వలె నేను ఉండాలయ్యా. అట్టి కృపను మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. మనలో కోపము తగ్గించబడునుగాక, ఆవేశము తగ్గించబడునుగాక, ఎదురాడే మనసు తీసివేయబడునుగాక, నిష్ఠూరమైన మనసు తీసివేయబడునుగాక, నిరాశ నిస్పృహ కొట్టివేయబడునుగాక, విశ్వాసము కలుగునుగాక, ధైర్యము కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ప్రేమ కలుగునుగాక, క్షమాపణ గుణం కలుగునుగాక, పరిశుద్ధత కలుగునుగాక, రాకడకు సిద్ధపడుదుముగాక, మేఘములో ఎత్తబడే గుంపులో మనం ఉందుముగాక, మన కుటుంబాన్ని సిద్ధపరచుకుందుముగాక, మన గ్రామాన్ని మార్చుకుందుముగాక, అనేకులకు దీవెనకరముగా మనం నిలబడుదుముగాక. నీ సింహాసనం ఎదుట దేవా నన్ను నిష్కలంకుడుగా, నిర్దోషిగా, పవిత్రుడుగా, పరిశుద్ధుడుగా, అయా నీ సంఘముగా నన్ను, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని, గ్రామాన్ని ఉంచండి తండ్రి. విడవబడే గుంపులో మేము ఉండకూడదు, ఏడేండ్ల శ్రమల గుంపులో మేము ఉండకూడదు. అయా మేము నీ రాజ్యముతో ఉండాలి దేవా, మీ వారసులుగా ఉండాలి తండ్రి. చేతనైనంత పట్టుకుని ఆయన నశించిపోయేవారిని రక్షించే భాగ్యాన్ని దయచేయండి. ఈ ఊరిలో ఎంతోమంది నశించిపోతున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. విగ్రహారాధికులు అన్యులు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా ఎవరైతే నాయన లోకంలో జీవిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. మార్చుకోండి దేవా, మార్చుకోండి దేవా, నడిపించండి దేవా. నూతన ఆత్మల మందిరానికి నడిపించబడునుగాక. రక్షించిపోతున్న ఆత్మలకు రక్షణ ఆనందము కలుగునుగాక. మన ద్వారా అనేక మంది రక్షించబడుదురుగాక. అయ్యా విన్న వాక్యాన్ని నాయన చేసిన ప్రార్థన నీ చేతికి సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనలను యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.